గంగా అంటే అసలు ఎవరు తెలియదు. Relare Rela Ganga అంటేనే తెలుసు కదా.
నీకు మామ నాకు మామ ఎన్నెలాలో మరి.
ప్రయాణం ఎట్లా జరిగింది?
మాస్టర్ జీ సార్ ఉండే అప్పుడు పాడు ఒకసారి చూస్తా ఏం పాడుతావు పాడు అని అన్నాడు.
హ్మ్.
నల్లంచు బొట్ల చీర నేను కట్టనా, నా నల్లని జడలో పూలు పెట్టనా. వందల వేలాది మంది అన్నలు తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం ఒక పాట చేద్దామని.
హ్మ్.
తోడ పుట్టిన తోడు అనుబంధమైనేడు రాఖీ పున్నమి వెన్నెల నీవే అన్నయ్యా. ఏది పడితే అది చేస్తే ఏంటంటే వాళ్ళే జడ్జిమెంట్ చెప్తారు నాకు, అక్క నీకు ఇది బాగలేదని చెప్పి హెచ్చరిస్తారు నన్ను కామెంట్లలో.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సొంపు సొంపులు మాయి సొంపులే మాయి అల్లో నేరెడల్లో, సొంపుగా పోయేటి సొన్నైలే మాయి అల్లో నేరెడల్లో.
అట్లానే మళ్ళీ జానపద పాటలు కూడా అలా నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా. ఆ!
నాగవల్లి అంటే అమ్మాయి పుట్టినప్పటి నుంచి పెళ్ళి.
భలే ఉంటది అది. దాని తర్వాత గూఢార్థం.
నెల్లిలో నిలవంచా నెల్లి ఈ పాట పాడితే ఎలిమినేషన్ అయిపోతానేమో అని చెప్పి భయం భయంగా నేను పాడితే అశోక్ తేజ సార్ కానీ గోరటి వెంకన్న సార్ కానీ అసలు
మదనా సుందర టైపు. హ్మ్. హ్మ్.
చాలా బాగా చెప్పారు అప్పుడు.
సో అమ్మనే మొత్తం పెంచి పోషించి ఒక పాటల ప్రపంచానికి తయారు చేసిందంటే దాని వెనకాల ఎంతో ఎంతో కష్టం ఉంది, ఎన్నో కన్నీళ్ళు ఉన్నాయి.
పల్లె నిండా రాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది, పల్లె తల్లిని వీడిరానంటది, బ్రతుకు తెరువు కయ్యి పొలిమేర దాటంగా గుండె ఆగినట్లు ఉంటది, నా కాళ్ళు కదలాలేనంటవి.